మూడు వారాల క్రితం వచ్చిపోయాను స్వామి. మనం కూడా వేరే వాళ్ళు చెప్తే ముత్యాలమ్మ బాగా చూస్తుంది, అమ్మ నమ్ముకుంటే బాగా చెప్తారంటే వచ్చాం స్వామి. మా బాబుకి ఇక్కడ తలలో నీళ్ళు ఉన్నాయి, ఆపరేషన్ చేయాలంటే ఆపరేషన్ ఫెయిల్ అయింది. తర్వాత కూడా ఇన్ఫెక్షన్ ఉంది అన్నారు. ఇన్ఫెక్షన్ ఏం చేయలేమన్నారు డాక్టర్లు. ముక్కున్న ముత్యాలమ్మ
లాస్ట్ అయిపోయే స్టేజ్లోనే వచ్చినారు స్వామి అమ్మ కాడికి.
ముత్యాలమ్మ ముక్కుంటే బాగా అవుతుంటే వచ్చాను స్వామి. 3 వారాలు అయింది, ఇప్పుడు మూడో వారం వచ్చాను. 51 రోజుల తర్వాత మళ్ళీ రమ్మన్నారు. మేము ఉండబట్టలేక మేము దర్శనం కోసం వస్తున్నాం స్వామి. నా బిడ్డను నువ్వే చూడాలి.
చేస్తున్నారు స్వామి.
మీరు చెప్పింది చేస్తున్నాం బాగా పిల్లడు ఉన్నారు స్వామి.
బాగా అయింది పిల్లోని గుణ. బాగా అయింది స్వామి. పిల్లోనికి అయితే బాగా కొంచెం ఉంది స్వామి.
డాక్టర్ ఏం చేయలేమన్నారు. ఇన్ఫెక్షన్ తగ్గితే మేమేం చేయలేము, అన్ని మందులు ఇచ్చినాము అనేసి ఏం పని చేస్తలేవు, ఇంకా అది మేమేం చేయలేమన్నారు. అంత భగవంతుడు దయ, దేవుని దయ ఉంటే అన్నాడు. కానీ పిల్లోడు మాత్రం బాగున్నాడు. అందుకే
నీళ్ళు ఉన్నాయని వచ్చింది ఆ బాబు కాడికి. నిమ్మకాయ నమ్మూనికి నిమ్మకాయ ఇచ్చినావు, తమలపాకు, తులసాకు, వేపాకు, పట్టి కర్పూరము, ఈ మూడు కలిపి నీళ్ళ నూనెలో కలిపి అంటే 51 రోజు అని ఇచ్చినావు. ఇప్పటికి 21 రోజు అయింది. ఈ రోజుకి 21 రోజు అవుతుంది. కొంచెం బాగా అయింది నా కొడుకుకి. ఇంకా పూర్తి కావాల.
నేను పూర్తి బాగా చేస్తా.
ఆ నమ్మకంతో
ఇంకా అట్లనే ఉన్నాయి.
మార్పు లేదా?
బాగుంది.
నువ్వు మార్పు ఉందంటే వందనం, లేదంటే
మార్పు
లేదు, చాలా ఉందవా, చాలా మార్పు ఉంది పిల్లోనిలో అయితే. కర్నూలు ఆసుపత్రి.
అయితే మళ్ళీ ఏం చేయలేము, ఇన్ఫెక్షన్ తగ్గలేదు.
ఎంత ఖర్చు అయింది?
8 లక్షలు ఖర్చు అయిందా?
8 లక్షలు పైన ఖర్చు అయింది.
ఆపరేషన్ చేపించి ఫెయిల్ అయిపోయినాయి.
4 సార్లు చేసినారు ఆపరేషన్. 4 సార్లు, ఒకసారి 2 సార్లు కుట్లు కుట్లు ఉన్నాయి చూడండి.
అన్ని కుట్లు కుట్లు కుట్లు
దీన్ని బాగా చేస్తా. నేను చెప్పేది చేయండి. బాగా అయినాక మీరు 8 లక్షలు అయిపోయాయి కదా, మన గుడికి మేము బాగా అయినాక మీరు ఎవరు గుడికి ఎవరు ముడుపు చేయండి.
ఏమైనా
మీకు తొలిచాకు తమలపాకు మేలైందా లేదా?
చాలా మేలైందవా, చాలా మేలైంది.
ఆకలే ఉంటుంది.
నువ్వే నువ్వే అమ్మవారివే.
సిబి సిబి.
నాకు మహిమ కనిపించింది అంతే. ఇంకా మహిమ కనిపించింది. ప్రతిరోజు నిన్ను తలుసుకొని నా కొడుకు కనిపిస్తున్నా నేను.
మా ఎట్లా కనిపించింది?
చూపిస్తున్నావు, రోజు చూపిస్తున్నావు నా కొడుకుకి.
పిల్లల రూపంలో చూపిస్తున్నావు మాకు.
చెప్పినట్టు అన్ని చేస్తున్నావు కాబట్టి చూపిస్తున్నా. నా కొడుకు అసలు గిట్ల కూడా నవ్వుతులేదు అసలు పిల్లోడు. అట్లాగే నవ్వుతున్నాడు పిల్లోడు. బాగా కాళ్ళు చేతులు కొడుతున్నాడు. రాత్రిపూట అసలు ఎట్లా ఏడుస్తున్నా పిల్లోడు అంటే అట్లా బాగా ఆడుకుంటాడు.
8 లక్షలు అమ్మ క్రిమిసాకు 8 లక్షలు ఖర్చు పెట్టావు.
ఆలస్యం అయిపోయింది.
మళ్ళీ ఆకలి ఏముంటుందా?
ఆలస్యం.
ఇంటి వదిన కొబ్బరి నూనె దంచి దీన్ని అంటే దీంట్లో ఒక శక్తి పోసినాను. మడత పెట్టుకో. అది నాకు అంతగా ఉంటుంది. అది ఓకే, అదే.
చాలు తల్లి.
చూపు చాలు, ఈ చల్లని చూపు చాలు మాకు.
నడుచు. నడు. అప్పుడు కింద పడిపోతాను కదా, అప్పుడు ఎట్లుండే?
అప్పుడు ఇంకా ఎక్కువ ఉంది తల్లి, ఇప్పుడు కొంచెం పర్వాలే.
ఎవరో రాని గడి.
పట్టుకుని సపోర్ట్ ఉంటేనే నడుస్తానండి, లేదంటే పడిపోతానండి ఆడంటే ఆడ. వీడికి వచ్చిన అంటే కొంచెం పర్వాలేదు, బాగుంది.
నేను ఇప్పుడు జయ హనుమాన్ కాలు గుంజినాను, కాలు గుంజి నేను అన్య మాలేమన్నాను.
అప్పుడు చిక్కుతాను. అవును,
మాలేసినాక ఇప్పుడు నడుస్తాను.
నడుస్తాను.
మాకు సపోర్ట్ మేము చూడాలి. మీరు సపోర్ట్ చేయడం కూడా మేము ఆటోని మేము నడిపిస్తాము. మీరు సపోర్ట్ ఉండకూడదు. అప్పుడు సపోర్ట్ కొంచెం, అప్పుడు మంచం పట్టుకొచ్చినాము.
అవును, సపోర్ట్ ఉంది.
అప్పుడు మంచి సపోర్ట్ ఇచ్చినాము. ఇప్పుడు సపోర్ట్ ఏమన్నా నడిపినాం మేము. మా దగ్గర చూపిల్లు కదా, మా దగ్గర చూపిల్లా ఏనా, మా దగ్గర చూపిల్లా. ఆడు కూడా జయన్మ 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 జయన్మ. ఇప్పుడు అన్ని పటానాయి. ఇప్పుడు బాగా వస్తుందిగా. చేయి. సపోర్ట్ ఇద్దరు మంచి సపోర్ట్ ఇచ్చిన వద్దు.
సపోర్ట్ ఉండింది, పడిపోతాను తల్లి, ఆడంటే ఆడ పడిపోతాను. సపోర్ట్ లేకుండా ఉంటే కూడా పడిపోతాను ఆడంటే ఆడ. స్కూల్ పంపించాలన్నా కూడా దగ్గర ఉండి పంపించేది, మళ్ళీ వచ్చేది. ఇప్పుడు వదిలేసి వచ్చినా కూడా పోతాను.
నువ్వు స్కూల్ పోయినా చేయమని నడుసు. ఇది మధ్యలో వచ్చింది.
అవును తల్లి, మధ్యలోనే వచ్చింది.
వద్దు అబద్దు. ఎవరినైనా
తిరుపతి దగ్గర పీలేస్తాను.
తిరుపతి దగ్గర పిల్లారు కానీ మీకు ఎట్టి దిక్కు నమ్మకం మీరా?
సెల్లో చూసి వచ్చిన తల్లి,
సెల్లో చూసి పారాడుకుంటా వస్తుంది తల్లి ఆ రోజు కూడా.
ఏనా నడిపించవచ్చు మాట ఇచ్చిన.
నడిపించిన
జరిగితే నిన్ను పట్టుకుంటా, జరగకపోతే అన్న అప్పుడు నడిపించినా లేదా?
నడిపించిన తల్లి, నడిపించిన. అందుకనే వచ్చిన మళ్ళీ ఇంకా బాగా రెడీ అయిపోతుంది, అవ్వ దగ్గర పోయి కనపడొద్దాము అని వచ్చినాం.
ఇంకా బాగా రెడీ అయిపోవాలా, దాన్ని ఇచ్చితానే బడికి పోవాలా, దాన్ని ఇచ్చితానే చదువుకోవాలా, దాని స్టేజ్కి రావాలా తల్లి.
మాట ఏం తప్పినానా? నువ్వు జరిగింటే జరిగింది చెప్పు,
తప్పలేదు తల్లి,
అవును తల్లి, జరిగింది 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 తల్లి.
లేదంటే లేని చెప్పు.
జరిగిందనే ఇక్కడికి వచ్చింది, అది లేకపోతే ఎందుకు వస్తాం వీడికి? జరిగిందనే ఇక్కడికి వచ్చింది, ఇంకా బాగా రెడీ అయిపోతుంది అని
మేము రావాలా, ఇంకో వారం వద్దాం అనుకుంటే ఈ రోజే రప్పించేస్తావు నువ్వు.
నిన్న అనుకున్నా, ఈరోజు వచ్చాను.
అప్పుడు మాట అది ఇంకా పూర్తి నడిపిస్తాను. నాకు బానుకున్న మహిళ
ఇస్తా, ఖచ్చితంగా ఇస్తావా?
మోపిస్తాం తల్లి.
ఖచ్చితంగా ఇస్తాం.
దాని కంటే వెనక్కి బాము తల్లి,
అప్పుడు అడిగినా నేను ఈ బాబు నడిపిస్తాను బానుకున్న మేపాలన్నా.
మోపిస్తాం తల్లి, మోపిద్దాం.
అక్కడ మీరు పక్కన పూర్తి బాగా పట్టుకోవాలి. మేము చూపిల్లా, నువ్వు చూపిల్లా ఊరా ఊరా చూపిల్ల మేము చూపిల్ల పబ్లిక్ చూపిల్ల. మేము దొంగ మధ్యలో మేము కాదు కదా. జై హనుమాను.
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమాను. పబ్లిక్ బిల్ల ఏనా? పబ్లిక్ బిల్ల, పబ్లిక్ బిల్ల వర్గాలు పా గుడికి గుడికి ఎక్కువ మెట్లు. పబ్లిక్ బిల్ల రైతురా, పబ్లిక్ బిల్ల ఏనా? పబ్లిక్ బిల్ల, పబ్లిక్ బిల్ల.
ఎందుకో కల్లోకి వచ్చినట్టు అనిపించింది, అందుకు వచ్చినా. ఇంకా చాలా గుల్లా పోయినా, మొక్కే చోట మొక్కినా, చదువు అయిపోయింది చదవాలనుకున్నా ఒక 3 గంటలు చదివితే మిగతా టైం అంతా పిచ్చి పట్టినట్టు కావడం, చదవబుద్ధి కాకపోవడం, రేపు చేస్తా మన్నాడు చేస్తా ఇట్లనే రోజంతా పోతుంది. ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి మేము ఉద్యోగం ఇప్పిస్తాం, అదొకటి చేసుకో అదొకటి చేసుకో అంటే నాకు ఏది కాదా అని భయం వేస్తుంది.
ఇస్తాను. ఆ ఉద్యోగం ఇప్పించినాక ఏమి నీకు నాకు మాట తప్పున చేసి జరిగిందనుకో నిన్ను పట్టుకుంటా. నీకు
సర్లే వచ్చినావా? నిన్న కూర్చోంటే రా రా అన్నట్టు మొన్న వచ్చినా ఎవరు లేరు. సర్లే ఇది పోదాము అయితే ఈరోజు జరిగిపోతారు నాకు, లేకపోతే మళ్ళా వద్దాము నమ్మకం అయితే పోలే, రాళ్ళ రాళ్ళ అనిపించింది, అందుకు వచ్చినా నేను.
ఇప్పుడు నేను ఇంటి ఎందుకు చూసాను?
నాకు కూడా యాదొక దోవ దొరుకుతుందని, ఇంతమందికి బాగా చూపించావు, నాకు యాదొక దోవ చూపిస్తావని.
ఇది మా పట్టు నాది కాదమ్మా అనుకో. కానీ
అంటే నరం దెబ్బతినిండే, మూతి సొట్టపోయిండే, మాట రాలే, మాట రాలే.
ఇది మూతి ఎడబడిన మూతి ఇటు పోయిన మూతి
ఈడే ఇట్లా మాట్లాడేకి రాలే. నువ్వు నీ దగ్గరికి వచ్చింటే ఆకు ఇచ్చినావు, తమలపాకు, తమలపాకు ఇచ్చినావు.
ఏమాకు చోటు ఇటు మూడు చోటు పోయినా యాకింద చోటు ఇట్లా పోయినా ఆ పోయింటే ఆగు తీసుకొని తిప్పుకున్నాను.
చాలా పోయిండే,
చాలా బాబు మూతి ఎడకొచ్చింది, మూతి ఇట్లా సైడ్కి వచ్చింది.
చాలా క్రాస్ ఉంది, మాట్లాడేకి లేదు, ఇట్లా చాలా ఇట్లా ఉండే.
యాగ దంచి తిప్పుకున్నావు, తిప్పుకున్నాక మూత ఆ బాల్ ఇప్పుడు పెట్టింది.
చక్కగా వచ్చింది. అవును అవునవ్వా,
మళ్ళీ యాకలే ఉంటుంది.
ఆయనే స్వామి ఉంటాడు.
చూపి
ఆయన ఇప్పుడు బాగా చేసినాడు,
బాగా కనపడతారు.
ఏది
ఇప్పుడు బాగా చేసినాడు కదా. జై హనుమాన్ అనుకోమని తిక్కు అన్నావు నువ్వు, తిక్కున్నాము, బాగా అయింది అది.
బాగైందా? మళ్ళీ యాకలే ఉంటుంది, యాకలే ఉంటుంది.
నువ్వు ఉంటావు యాప్లో.
మాకు బాగా అయితేనే నువ్వు కనపడేది అట్లా. మాకు బాగా అయితేనే నువ్వు ఉంటావని మాకు తెలిసిపోతుంది అప్పుడు.
సరే ఫస్ట్ ప్రెగ్నెంట్
గట్టి
హాస్పిటల్లోనే తీసేయాలని అన్నారు. కడప రిమ్స్ హాస్పిటల్లో
బయట ఏమన్నారు?
7వ నెలలో తీసేలా బ్లీడింగ్ అవుతుంది అన్నారు. కడప రిమ్స్ హాస్పిటల్లో పెట్టి నేను అమ్మ దగ్గరికి వచ్చిన. వచ్చినాక నిమ్మపండు ఇచ్చింది. నిమ్మపండు పోయి తినిపి పోనింది.
బిడి పోతుందా?
ఈ నిమ్మపండు తీసుకొని పోయి ఉప్పులు కోసి 2 ఉప్పులు ఇచ్చిన. ఇచ్చిన తర్వాత మరుసటి రోజుకు బాగుంది, ఏం కాదని చెప్పి
మా పిల్లని తీసాను నింటే
తీసేయాలన్నారు. నిమ్మపండు తిన్నాక బాగైంది.
మళ్ళీ మా పిల్లి ఏమంటుంది?
అమ్మవారు కనపరాదు, ఏడ కనిపిస్తుంది?
చూపి నువ్వు నిమ్మ పడితే బాగా తిన్నావు కదా, అప్పుడు పిల్లల్ని తీసానన్నారు. మళ్ళీ నిమ్మకాయ చూపి, మళ్ళీ చూపి.
అమ్మని తలుచుకొని తింటే నిమ్మకాయ కాదు, ముక్కొని అయినా కనుక బాగా బాగా అవుతుంది.
ఓకే సార్. నీ బాగా ఉడం కొట్టి తిట్టావే పిలుస్తావే దాన్ని తలుచుకున్నావు.
అందుకే కాదు, నువ్వు ఉంటేనే ఈ ఓంకారం తల్లి, నువ్వు లేకపోతే
మన దీంట్లో ఉంటుంది.
అంతా నువ్వే మహిమ, అంతా నువ్వే తల్లి మహిమ.
చూపి చూపి.
గాలి కనపడుతుందమ్మయ్య.
ఈ కాయతో బాగా చెప్తాను, నాతో అవుతుంది. ఈ కాయతో బాగా చేస్తా. ఈ పాప బాగుంటుంది మా పాప. దీన్ని బాగా చెప్తా. ఈ కీళ్ళు కీళ్ళు నొప్పులు అన్ని నొప్పులు, కీళ్ళు నొప్పులు.
అన్ని నొప్పులు, పండుకునే అనగా వెనకాల నొప్పి, ముందర నొప్పి.
నువ్వు చెప్పకూడదు, నేను చెప్ప. నాలో సీమానెత్తుడు చెప్తా, నాలో సీమనెత్తుడు చెప్పలేవు. అటు సీమనెత్తుడు తొలిచాకు తాల్పాకు ఉంటికప్పుడు దంచి జై శ్రీరామ జై హనుమ జై శ్రీరామ జై హనుమ అని రెండు డ్రెస్సులు వేసుకోవడం, దినం డ్రెస్ వేసుకోవడం. తిక్కినప్పుడు రాత్రి తిక్కి పడుకోవాలి. జై శ్రీరామ అని జై హనుమాన్ అని ఇవన్నీ పోయినాక ఈ పాప రెండు ఎత్తులు బియ్యము దాసాకు మంచి పెట్టిన ప్రసాదంలో
2 ఎత్తుల బియ్యం
రెండు ఎత్తులు బియ్యము అన్నదానం పెట్టాల.
సొట్టున్నాయి.
ఇది
మా కొడుకు కాళ్ళు సొట్టున్నాయి, ఫుల్ కరోనా. మరి తీసేయాలనే పిల్లోనికి సొట్టున్నాయి. ఇప్పుడు అమ్మ దగ్గరికి వచ్చి ముక్కొని పోయినా కాళ్ళు కూడా బాగా వచ్చినాయి. ఇప్పుడు 8వ నెల. అమ్మాయి కూడా కొంచెం కింది కింద అని అన్నారు. మళ్ళీ వచ్చి నిమ్మపండు తీసుకొని పోయి ఇచ్చిన. ఇప్పుడు హాస్పిటల్ కూడా సరిగ్గా పోవడం లే, ట్యాబ్లెట్ కూడా సరిగ్గా మింగడం లే. బాగుంది. అమ్మని తలుచుకోవడం ఉండడం ఇప్పుడు బాగుంది. మళ్ళా ఇప్పుడు 8వ నెల పడింది. రేపు నెల 14, ఈ నెల 14వ తేదీకి 9 పడతాయి. ఇంకా ఇదే లాస్ట్. ఇంకా మళ్ళీ డెలివరీ అయిందని కనుక రానని ముక్కోనికి వచ్చిన. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత వచ్చి ముక్కొని.
ఈ కాయ ఇస్తాను, డెలివరీ అయ్యాక ఈ కాయ ఇస్తాను. ఈ కాయ ఇది లేదు. ఈ జిల్లాలోనే ఎక్కడ లేవు ఇది పబ్లిక్. అబ్బా బ్రహ్మయ్యే ఒకప్పుడు ఏం చెప్పినాడు, ఒక ఆడి దేవత బయటకు వచ్చి చెప్పగలవు అన్నాడు. బ్రహ్మయ్య మనుషులతో మాట్లాడుతుంది అన్నాడు. ఇది బ్రహ్మయ్య చెప్పిన ఇది మాట ఇప్పుడు నిరూపిస్తుంది. బ్రహ్మయ్య ఆనాడు చెప్పినాడు, ఆ మాట ఇప్పుడు నిరూపిస్తుంది. ఒక ఆడి దేవత గ్రామ దేవత మనుషులతో మాట్లాడుతుంది అన్నాడు. ఇప్పుడు గ్రామ దేవత ఇప్పుడు మనుషులతో మాట్లాడుతుందా తెగే చెప్తున్నా. ఈ బ్రహ్మయ్య మాకు ఇది బ్రహ్మయ్య ఎప్పుడు చెప్పినాడో ఆ బ్రహ్మయ్య ఆ టైం వరకు మమ్మల్ని గడికి రాని, టైం అయిపోయింది అప్పుడు గడికి మమ్మల్ని చెప్పేది. ఓ అక్కమ్మ గారని, ఓ పోలేరమ్మని, ఓ పెద్దమ్మని, ఓ నల్లలమ్మని, ఓ సోడమ్మని, ఇలా ఆడి దేవతలంతా నల్లమ్మ, చౌడమ్మ, ఎల్లమ్మ, మల్లమ్మ వీళ్ళంతా గడ్డకు వచ్చి కొన్నిసార్లు నిజం జరుగుతున్నాయి, కొన్నిసార్లు అబద్ధం జరుగుతున్నాయి.
అదే కరెక్ట్, అదే కరెక్ట్. కొన్నిసార్లు నిజం జరుగుతుంది, కొన్నిసార్లు అబద్ధం జరుగుతుంది, అన్నీ జరుగుతున్నాయి. తినేదానికి నటన ఆడే వాళ్ళు ఉన్నారు.
నేను
తల్లి
చెప్పచ్చు, ప్రజలు చెప్తున్నారు కదా కరెక్ట్ అయినాయా లేదా. ప్రజలు చెప్తున్నారు కదా రైట్ అయినాయా రాంగ్ అయినాయా అని చెప్తున్నారు కదా. వాళ్ళందరూ చెప్తున్నారు మాకు బాగా అయినాయి అవి అని చెప్తున్నారు కదా. ఇంకా నిన్నే నువ్వు అబద్ధం అంటే మేము నమ్మం కదా.
ఏమాత్రం కళలు ఉన్నాయా? ఏమాత్రం కళలు ఉన్నాయా?
ఏముందో ఏం లేదో స్వామి, మీ దగ్గరికి పోతే లక్షలు అయిపోతాయి. నువ్వు చేసే పని ఏం పెద్దది ఏం కాదు కదా, అంతే కదా స్వామి. బాగా చేస్తే చాలు అందరికి. గమనిస్తాను స్వామి ఏ టైం జరిగి.
అటు రా పో. నమ్మకండి రా.
అవునవ్వా, మధ్యాహ్నం సంవత్సరమైంది, సంవత్సరమైంది.
ఇదంటే
ఏమో సంవత్సరమైందవ్వా.
అన్ని పనులు చేస్తున్నావా? అన్ని పనులు చేసిన గుండెలు కొడుతుంది, గెలి మిగిలి అంటే.
అవన్నీ చెప్పొద్దు ఇప్పుడు. వాడు చేనులో గెలిచేటప్పుడు వాడు అన్నం తిని గెలుకున్నాడు. ఆ పక్షి అనేది ఆ నీరు తగిలింది పచ్చ. ఆ పచ్చ సంవత్సరం కొబ్బరి కడుకొస్తుంది. ఆ పక్షి నువ్వు ఎక్కడెక్కడ తిరిగినా బాగా ఎక్కడెక్కడ పోయినావు, ఎంతో ఖర్చు పెట్టినావు.
ఎండ తిరిగానవ్వా, తిరిగినానవ్వా.
ఒక వేలతో రేకిస్తానని మీద 10,000 కొట్టపోయినా.
అవునవ్వా.
కొట్టినానవ్వా, కొట్టినానవ్వా.
ఓ రేకిచ్చి 10,000 కొట్టపోయినా.
మా అమ్మ మా నాన్న లేరవ్వా.
10,000 ఇచ్చినావు.
ఇచ్చినానవ్వా, ఇచ్చినానవ్వా.
ఇచ్చినావా లేదా?
అప్పుడు లేమవ్వా.
ఆయన వద్దు.
ఇచ్చినానవ్వా, ఇచ్చినానవ్వా.
రేకు ఇచ్చాడు. ఆ రేకు అన్ని బొమ్మ ఉంది.
ఉందవ్వా, ఉందవ్వా.
ఉండు ఉండు. ఇచ్చానవ్వా.
మళ్ళీ ఆ 10 రోజులు నేను ఆడున్నప్పుడు
నువ్వు గుళ్ళో రా అని అన్నాడు, పిలిచినాడు మా బెల్టన్ మామ.
మా బెల్డాన్ మామ.
హనుమాన్.
జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్.
జై హనుమాన్, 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 జై హనుమాన్.
మీరు ఏం చేస్తామంటే కూర్చో. 101 రోజు తులసాకు, తమలపాకు, ఉడకపు దంచి జై ఆంజనేయ తిక్కల. ఈ యొక్క భీము రెండెత్తులు భీము ఈ కాలు వచ్చినాక కసలు అన్నదానం చేయాలి.
చేస్తారు చేస్తారు.
చేస్తాము చేస్తాము.
చేస్తామవ్వా, చేస్తామవ్వా.
నువ్వేం చేస్తావంటే నువ్వు వాళ్ళకన్నా ముందు ప్రయాణమయ్యి మీ ఊర్లో జెండా పట్టుకుంటావు, ఆ కసాబు నడుచుకుంటావు.
అవ్వా. ప్రతాపం నేర్చుకుంటారా?
వాళ్ళ ఊళ్ళో నడుచుకుంటూ పోయారు.
అక్కడ అన్నదానం చేశారు కల్లా నువ్వు రావాలా.
నడుచుకో
అవునవ్వా.
అక్కడ అన్నం ఉడకాల కల్లా నువ్వు రావాలా.
వస్తాము వస్తాము.
వస్తాడు వస్తాడు వస్తాడు. ఆడు జెండా పట్టుకొని అన్న ఉడికే తలక అన్నం ఉడికే తలక
జెండా కట్టుకొని ఇటు రాలవా, జెండా కట్టుకొని.
భోజనం దాసం పంది కల్లా రావాలా.
వస్తాడు.
నువ్వు తెల్లవారు కాబట్టి
అవ్వా.
జెండా పట్టుకొని జయ హనుమా జయ హనుమా అనుకుంటా నువ్వు నడుస్తావు.
అవ్వా, అవునులేవా,
అంటాము అంటాం లేవా?
నడుచుకుంటూ వస్తే బాగుంది.
అవునులే, అవునులేవా.
ఆ మాట నీ కాళ్ళు వస్తాయి.
అంటానవా, అంటానవా.
అంటాము.
నువ్వు 101 రోజులు నేను చెప్పేది చేయాల.
చేస్తాడు.
చేస్తాము.
తర్వాత మావాడికి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు పాపు నేను బాగుంటే మళ్ళీ పిలుచుకొని వస్తాను బిడ్డని మనవన్ని అనేసి ముట్టుకోనిందంట.
పాప అయ్యి 4 రోజులు ఉండి చనిపోయింది స్వామి. మళ్ళీ ఈసారి ఎవరన్నా కానీ బాగా ఆరోగ్యంగా ఉంటే నేను తీసుకొని వస్తానని తీసుకొని ఉంటా అమ్మకి. వీడు బాగా ఉన్నాడు అబ్బాయి అన్నీ తీసుకొస్తాను.
ఇదే కదా, అందుకే ముద్దు పెట్టుకున్నా. అందుకే నేను
అవునవ్వా, లేకపోతే నువ్వు ముద్దు పెట్టుకుంటావా? నీ పిల్లలు కాబట్టి నువ్వు ముద్దు పెట్టుకునేదే. మళ్ళీ నీ వాళ్ళు కాబట్టి నువ్వు ముద్దు పెట్టుకునేదే.
ఎన్నికే
ఏడే పిల్లోడు చనిపోయినాడు ఫస్ట్కి, 3 ఏండ్లకైంది. 7 ఏండ్లైనా సంతానం కాలేదు నాకు. ఇటుకు వచ్చినాక నువ్వు ఇచ్చినావు. పోత బాణం తెప్పించి 5 మందితో ఫీల్డ్ ఇప్పించి వాళ్ళకి పెట్టినావు. అప్పుడు ఇస్తుందంటే అట్లే ఇచ్చినావు వెనకనే.
అటెండ్ ఉందా?
నా మొగుడు ప్రాణగండం కూడా ఉండే, ప్రాణం గండం కూడా తప్పించినావు. పొట్లు పీలు పొట్టేండ్లు బాగుండే రెండు ఇంటికి వచ్చినాక ఉండిన దాంట్లో ఒకటి చచ్చిపోయాడా. ఈడు వచ్చాడితే ప్రాణం కూడా నీ పసుపు కుంకాలు కాపాడినానే అంటే అంటావమ్మా.
పొట్టు పొట్టు మళ్ళీ తెచ్చుకుంటావు, మంచి పొట్టు తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటాము, తెచ్చుకున్నాము. ఇంటికి వచ్చిండు అమ్మ, ఇల్లు లేదావా అంటే ఇల్లు కట్టిస్తామని స్థలం కొన్నాము. ఇప్పుడు ఇల్లు కొట్టే రూపాయలు వచ్చేవా చేతిలో మాకు. మాకు ఇల్లు కొన్న కట్టించుకున్నాం, అదే ఉండేది మా కోరిక.
మరి ఇల్లు కట్టినా నాకు ఓడిపోతావా? ఇల్లు అయిపోయినాక ఓడిపోతావా?
పెడతానమ్మా, పెడతానమ్మా.
ఇల్లు అయిపోయినాక
పెడతానమ్మా. పిల్ల అయ్యా మొగునికి సన్నపైన అయ్యప్పకి యాక్సిడెంట్ అయిపోయా. అవే పోతే పిల్ల ఉంటే నేల కట్ అయిపోయా. అందరూ రాత్రి 7 గంటలకు పోయినాడవా, 7 గంటలకు పోయినాయప్ప 3 గంటలు ఇంటికి రాలేదా. యాక్సిడెంట్ చేసినాడు, అది బండి చుట్టే డూమ్ డూమ్ పగిలిపోయింది. ఈ నోరు నేల కరక్కని కోపుకుంటా పడిపోయింది. తెల్లవారు నా మొగ్గు ట్రాక్టర్ వేసుకొని అందరు బండ్లు వేసుకొని మా అన్నయ్యలు అందరూ ఎదుకొచ్చినారు. చిక్కలేదావా నిన్ను తెల్లారు నిన్నే అనుకున్నాం చూడవా, ఏడ్చుకుంటే ఇవ్వద్దు లేదన్నది. మా అన్నయ్య పెడితే తమ్ముడుగా పోతాడని మేము ఎంత ఏడుస్తున్నాము. మేము 3 గంటలకి ఊరికే రొగతం చేసుకొని వచ్చేసినావా, ఎట్లు బతుకుతాడా లేదా అనుకుంటూ చూడవా. మేము ఎట్లు చేద్దామా ముత్తనమ్మా, నువ్వు నా తమ్ముడు తెచ్చి అమ్మా ఎవరు లేదమ్మా మాకు అని కొరకన చూడవా. నేను ఆ రోగం అయిపోయిందావా, పిల్లోడు రూపమే లేదావా, అసలు ఉండలేదమ్మా.
మా ముక్కరాని మా చూపించు.
అమ్మ ఒక్క నాకు ఎట్లు తెప్పితే ఏం కథవా నువ్వు తెప్పించింది నువ్వు.
నీ నమ్మకం మీద బాగా చేస్తావని వచ్చే కోమాలో కోమాలో ఉండే బెంగళూరులో 15 రోజులు కోమాలో ఉండే.
నా నమ్ము చూసినావా? అదే ఇది
అట్టే 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తోలుకొచ్చారు.
3 లక్షలు అయిపోయినాయి.
చచ్చిపోతాడు.
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, బా జై హనుమాన్, జై హనుమాన్, బా జై హనుమా, జై హనుమాన్, బా ఏనా ఏయ్ హనుమా, జై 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 హనుమా.
అలా నువ్వా?
పంట చూపిస్తాను, చెప్తాను.
ఈ యొక్క చేనంత అమ్మి ఏమైనా బిజినెస్ చేద్దామని అన్నారు. లేదు, నేను అవును తీసుకున్నాను, నేను అమ్మనని చెప్పి.
చేనమ్మద్దు. ఆ భూమిని నష్టం ఆ భూమిలో చూపిస్తాను. నువ్వు ఆ భూమిలో నష్టపోయిన భూమి మాత్రం అమ్మద్దు. అన్ని నీళ్ళు అన్ని ఉన్నాయి, అన్ని రకాలు ఉంది, అన్ని రకాలు ఉండవు.
ఉందమ్మా.
ఆ భూమి మాత్రం అమ్మద్దు. నీకు అదే భూమిలో నేను చెప్తా. దాంట్లో 2 రకాల పంట పెట్టు, 2 రకాల పంట పెట్టి నువ్వు పంట రాకపోతే నన్ను అడుగు.
సరే.
ఉల్లిగడ్డ టమాటా ఆ 30 నుంచి తిప్పిస్తా.
సరే.
భూమి మాత్రం అమ్మకూడదు. భూమి అమ్మితే మా కొనుక్కోలేవు.
సరే.
బాగా గుర్తుపెట్టుకో. భూమి పోయిన భూమి తెచ్చుకోలేవు. భూమి మంచి భూమి, అది భూమి మంచి భూమి, పోతే తెచ్చుకోలేవు.
అవునమ్మా.
భూమి మాత్రం మొత్తం మళ్ళీ అనుకోవాలా ముత్యాల మాకు చెప్పిండ్రా భూమి అమ్మద్దని. అది నాకు కూడా అర్థం కాల.
సరే.
భూమి ఆయా పూడ ఈ సంవత్సరమే 20 లక్షలు తిరుగుతాడు చెప్తా. ఇంకా 10 లక్షలు ఏం చేసుకుంటాను నేను చూసుకుంటాను.
సరేమ్మా, నీ మీద బాగా నమ్మకం, నీ మీద నమ్మకం.
దాన్ని ఎర్రదల పడి పెట్టు. టమాటో ఉల్లిగడ్డ టమాటో నేను ఎత్తేస్తా.
సరే.
టమాటో ఉల్లిగడ్డలోనే ఎత్తేస్తా నేను.
సరే.
ఇప్పుడు నీకు నాకు మాట. ఆ టమాటో నీకు 20 లక్షలు చూపిస్తా. 20 లక్షలు చూపించి భూమాత తాత మాట భూమి అమ్మకూడదు.
సరే అమ్మ.
నాకు తెలియదు, భూమి అమ్మకూడదు.
లేదు, నేనమ్మా నీకు గ్యారంటీ.
అప్పుడు డాక్టర్ నేను అప్పుడు కానీ
వచ్చినాం సార్. డాక్టర్ తోలకం పోయి ఆపరేషన్ చేయాలని చెప్పిండు సార్. అది చెప్పిండే మామ ఇట్లా తెలిసిన వాళ్ళు వచ్చి అటు బొమ్మ తేండి అంటే మాకు గుర్తుండదు, వాళ్ళ వెనక వచ్చింది.
అప్పుడు బాగా చేసిన బాగా అయిందా లేదా?
బాగా అయింది స్వామి, బాగా అయింది సార్.
బాగా అయిందంటే బాగా అయిందన్న, లేదంటే లేదన్న.
బాగా అయిన కోసమే వచ్చిండేది, లేకుండా మా ఎందుకు ఏంటి కోసం సార్? బాగా అయిన కోసమే ఎందుకు వచ్చిండేది, బాగా కాకుండా మనం ఇందుకు ఏంటి కోసం ఎంత చేసి ఇంత అని ఆడ కూర్చుంటుంటుంది. బాగా అయింది వచ్చి తిరిగిన కేసుకి మాకు బాగా అయింది. చేను కానీ మిరకాయ వేసిన రేటు బాగానే చిక్కింది. ఇంకా పెండ్లు కానీ చేసిన పెండ్లు కానీ అయిపోయింది. ఆ సంవత్సరము అనకనేం లేదు, పెండ్లి చేయాలని అనకనేం లేదు, ఇంకా పెండ్లు కానీ అయిపోయింది.
అప్పుడు డాక్టర్ ఏమన్నది?
డాక్టర్ ఆ పిల్లోడికి తోలకంపోయింటే ఆ క్యానింగ్ పెద్ద క్యానింగ్ తీసికేసి ఆపరేషన్ చేయాలా, 1,80,000 అవుతుందని చెప్పినాడు. ఇంకంతకు చెప్పిన దానికి ఒక మనిషి ఉండికేసి అటు పోందా తాత మేము పోతాము, ఏం చెప్తాడో అవుతుంది అంటాడో, లేదంటే హాస్పిటల్ కన్నా ఏదైనా చూసుకో కోసమే ఇంకెందుకు వచ్చినాము.
బాగా చేశాడు.
బాగా.
చేనుకాడ ఇబ్బంది ఉందా?
అవును అవును.
దాన్ని తిప్పేస్తా పని నేను. ఆ చేను తిప్పేసినా, తిప్పేసిన అంటే తిప్పేసిన, లేదంటే లేదన్న.
తిప్పేసినావు తిప్పేసినావు తిప్పేసినావు
ఆ పొద్దు నీకేం మాట ఇచ్చినా ఆ చేను తిప్పేస్తాను నేను.
తిప్పేసినావు తిప్పేసినావు చేసినావు చేసినావు.
తిప్పేసిన, చేను తిప్పించిన. ఏయ్ మాట ఏయ్
నీ చేను నీకు వస్తుందిరా అంటే వచ్చిందేవు. నీ చేను నీకు వస్తుందని వచ్చిందేవు. నాకు
మాట ఏం చెప్పినా?
చెప్పలేదు చెప్పలేదు.
గుండె ఆపరేషన్ చేయాలి పిల్లోనికి, కర్నూలు కన్నా బెంగళూరు కన్నా పోండి అంటే మేము ముత్యాలమ్మ పోతామని ఇట్లా తోలుకొచ్చి ఈడే బాగా అయినాడు.
ఏమిచ్చినా ఈ గుడ్డకి?
పూలు మల్లె పూలు ఇచ్చింటివి.
మళ్ళీ కూడా ఈ గుడ్డకి డాక్టర్ ఎవరు పోండి, డాక్టర్ ఏమన్నాడు?
బెంగళూరు కన్నా హైదరాబాద్ కన్నా పోండి అందరే.
ఆ మల్లెపూలు ఇచ్చిందా?
మల్లెపూలు వాసన చూపించండి అని ఇచ్చి ఇంకా వాసన చూపించినాక బాగా అయినాడు.
అయితే మన కర్నూలు అయినా గుండె చల్లగుండేవాడు.
కర్నూలు పోయింటే స్కానింగ్ తీపిచ్చింటే ఏం లేదు బాగుంది అని వెనక్కి పంపించినాడు మళ్ళీ.
ఈ పూలు ముచ్చేసినా పోయారు మీరు. ఈ పూలు ముచ్చేసి
పూలు మూసేసి 5 వారాలు తిరిగినాక కర్నూలు పోయినాం.
ఆడిపోయారు. ఆడిపోతే చెకప్లో ఏం లేదు.
ఏం లేదు బాగున్నాడు పో అన్నాడు.
నేను మాయలాడని నా శక్తి మించి మీద ఆ గుండె గుండె పెట్టేదాన్ని నేను. ఆ గుండె తీసుకొని పెడతా లేదా?
అప్పుడు 10 ఏళ్ళు పిల్లోనికి, అప్పుడు నుంచి ఏం లేదు ఇంకా బాగున్నాడు.
నా శక్తి నా శక్తి కోత లేకుండా ఏం లేకుండా పెడతా. కోత కూడా నేను పెడితే కోత కూడా కాదు. నా శక్తి ఎట్లా?
అట్లా ఉంది నీ శక్తి.
అది
ఇంకా అయిపోయి బతుకుడు గ్యారెంటీ ఏమని ఓపీలో బల్లాల ఆసుపత్రిలో ఓపీలో వేసినాము. ఇంక రాత్రి ఒకటే చెప్తాము, ఇంక గ్యారెంటీ ఏమని చెప్పింది పిల్లోని 2 నెలల పిల్లోనే. ఇంకా ఎత్తుకోపోయి మేము ఇంక ఈడ ముత్యాలమ్మ ఉంది అని కొట్టుకొట్టి పోయి అన్న చిప్పగిరిలో ఉన్నాడు కొండ మీద.
ఏమన్నా ఎక్కడ తక్కువ అయినా కానీ
అప్పుడు ఇంకా బాగున్నాడు. అప్పుడు నుంచి ఇంకేం లేదు. అప్పటి నుంచి
ఈడే కదా
ఈడనవ్వా ఈ పిల్లడే మాకు ఫస్ట్, ఈ ఊరు మాకు అసలు మా ఊర్లో తెలియదు.
ఈ పిల్లడే ఎవరు చూపించలేదు. ఏమో నాకు పిల్లలు కాలేదు, పిల్లలు కాలేదని ఏడుస్తుంటే ఏమన్నా ఎత్తుకొని వచ్చినాను నేను, తోలుకొని వచ్చింది. ఏమన్నా ఏమ్మా పిల్లలు కాలేదు, 10 12 ఏళ్ళైనా పిల్లలు కాలేదు, నేను అన్ని డాక్టర్లు చూపించాను, అంత పోయినా అంటే ఇంక వీనికి బాగా అయింది.
ఎవరు
ఆడ ముత్యాలమ్మ చెప్తుంది రా నీకు పిల్లలు అవుతారని తోలుకొచ్చింటే ఏం కొడుకు అయినాడు ఆవిడే.
అయినా
ఆడ 8 ఏళ్ళ కొడుకు.
ఇప్పుడు మళ్ళీ నిలబడింది. ఇప్పుడు మళ్ళీ నిలబడింది.
నిలబడిందమ్మా చాలా. ఇది ఒకటి అదొకటి బాగా ఒకటి చేసి నాకు.
దగ్గర మీకు ఏ దగ్గర ఉందా?
ఏరే ఏరే.
ఆ దడి పూజ చేసి ఆ ఏడు గంగమ్మని కొత్త కడవ తీసుకో, దాన్ని కడిగి అటుపడి పెట్టి నీళ్ళు ముంచి పెట్టి ఆడ పూజ ఆడ నీళ్ళు ముంచి పెట్టి పూజ చేసి దానికి యాప కట్టి దాన్ని గంగ పూజ చేయాల. ఆ కడవ కట్టబడి పెట్టాల, పెట్టి గంగ పూజ కాయ కొట్టాల.
అడ్డుపోతు కాయ కొట్టాలి.
ఆ నీళ్ళు 9 ఆదివారాలు తాగాల. ఆ కడవ అయిపోతుంది, మళ్ళీ ముంచుకొచ్చుకోవాల.
9 ఆదివారాలు.
9 ఆదివారాలు మళ్ళీ గంగమ్మకి మీ ఆడ చేయబడుతుంది. మీ ఆడ నీళ్ళు ముంచుకొచ్చినా యాడ చేయబడుతుంది. ఈ ఒంటికి అవంతిగా పోతున్నాయి, ఒంటికి అవంతిగా కారిపోతున్నాయి.
అవసరం అవసరం
నేను చెప్పే చేయి
అవసరం.
అవుతుంది మా. అయితే అంటే మళ్ళీ నీ దగ్గరకు వచ్చినా కొంచెం ఇప్పుడు బాగానే అవుతుంది మా. మొన్న వచ్చినప్పుడు చెప్పు అమ్మకు.
ఉలవచారు తాగమన్నావు, తాగినప్పటి నుంచి 2 నెలల నుంచి బాగా.
బాగా అవుతుంది మా. ఇంకా నాకు అంతా ధైర్యం వచ్చి ఇంకా అమ్మ దగ్గర పోదాము అని తొలుకొని వచ్చినాను మా. నేను ఇంకా నాకు నిలవలేకుండా నేను ప్రేయర్ చేసి దొరకొచ్చాను.
అట్లా కాదు.
ఆ చెట్టు కింద కూర్చొని నాకు కొడుకుని ఇస్తే వస్తాను, లేకుంటే రానంటే ఇచ్చేవే వచ్చానే.
మరి నాకు కట్టుకున్నాను అడుగుతున్నాను.
అంటే రాకూడదని చెప్పిందని కూర్చుంటే
అటు నన్ను ఏం తింటావు? అటువంటి
నన్ను ఇంక ఈసారి కొడుకు పుట్టే వస్తాను, బిడ్డ పుడితే రాను, ముగ్గురు బిడ్డలేరా అనుకుంటే మరి ఇచ్చేవే వచ్చానే.
కొడుకునా నువ్వు కొడుకు మాకేం నమ్మకం?
ఇంటికాడ ఇడిచి వచ్చానే. ఈడు వస్తే ఊగిన అరస్తాడా ఇది చేస్తాడని కాసి ఇంక ఇంటికాడ వస్తాం ఇంకోసారి.
కొడుకు కాదు సెకండ్ మీ చెల్లెలకి. మీ చెల్లెలకి అవుతారా?
అవుతారు నువ్వు అనుకున్నాక, నువ్వు అనుకుంటే అవుతారు.
అవుతారా?